ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జూలైలో వచ్చేటువంటి పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి కూడా తెలుసుకుందామండి. జూలై 1 అంతర్జాతీయ జోక్స్ డే అండి, మండే వచ్చింది. జూలై 2 మంగళవారం ఏకాదశి, 3 బుధవారం ప్రదోష వ్రతం అండి. జూలై 4 మాస శివరాత్రి గురువారం అండి. అలాగే జూలై 5 శుక్రవారం అమావాస్య, అంటే ఈ రోజుతో మనకి జ్యేష్ఠ మాసం అనేది ముగుస్తుంది. ఇక జూలై 6 శనివారం నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. అలాగే అమ్మవారి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇవే గుప్త నవరాత్రులు అంటారు. ఈ రోజుతో ఆరుద్ర కార్తె పూర్తయి పునర్వసు కార్తె ఉదయం 9:55 ప్రారంభమవుతుంది. జూలై 7 ఆదివారం శ్రీ పూరి జగన్నాథ స్వామి రథయాత్ర, శుక్రమూఢ్యమి త్యాగం సాయంత్రం 5:18 కండి. అంటే ఈ రోజుతో శుక్రమూఢమి ముగుస్తుంది. అలాగే జూలై 9ని చవితి, 11 గురువారం స్కంద పంచమి అండి. 12వ తేదీ శుక్రవారం జూలై కుమార షష్ఠి అండి. జూలై 16 మంగళవారం ఉత్తరాయణం పూర్తయిపోయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి రాత్రి 11:09 సంక్రమణం జరుగుతుంది. జూలై 17 బుధవారం తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశిని చాతుర్మాస వ్రతం స్టార్ట్ అవుతుందండి. శయని ఏకాదశి అంటారండి. అలాగే మొహరం పండగ కూడా ఉందండి. జూలై 19 శుక్రవారం ప్రదోష వ్రతం. జూలై 20 శనివారం పునర్వసు కార్తె పూర్తయి పుష్యమి కార్తె ఉదయం 11:26 స్టార్ట్ అవుతుంది. జూలై 21 ఆదివారం గురు పౌర్ణమి అండి. దీన్ని వ్యాస పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి అంటారండి. ఈరోజు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర కూడా చేస్తూ ఉంటారండి. జూలై 23 మంగళవారం బాలగంగాధర తిలక్ జయంతి అండి. 24 బుధవారం సంకష్టహర చతుర్థి. జూలై 25 గురువారం చవితి అండ్ జూలై 28 ఆదివారం మహంకాళి అమ్మవారి జాతర అండి, హైదరాబాద్లో చేస్తారు. అలాగే జూలై 29 సోమవారం బోనాలు స్టార్ట్ అవుతాయి. జూలై 30 మంగళవారం ఆడి కృత్తిక అండి. జూలై 31 బుధవారం ఏకాదశి. ఇవండి 2024వ సంవత్సరంలో జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు, ముఖ్యమైనటువంటి రోజులు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.